Happy birthday to dear Rohit. Happy birthday to you.
Happy birthday to you, my son.
21.
ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున నాలుగో వార్షికోత్సవం సందర్భంగా నా ఇద్దరు కుమారులు ఈరోజు బ్లడ్ డొనేట్ చేస్తున్నారండి. నేనే కాకుండా నా కుటుంబంలో నా ఇద్దరు కుమారులను కూడా బ్లడ్ డోనర్స్గా మార్చడం జరిగింది. ప్రతి ఒక్కరూ వారి కుటుంబంలో జీవితంలో ఒక్కసారైనా రక్తదానం చేయాలని ఫౌండేషన్ తరఫున కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి నలుగురు నలుగురు ప్రాణాలకు మనము రక్తదాతలుగా మారాలని మన విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున కోరుకుంటున్నాం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున గులాం హుస్సేన్ అన్న గారు తను 11వసారి రక్తదాతగా మారి మా ఫౌండేషన్ కార్యక్రమంలో ప్రతి కార్యక్రమంలో ముందుండి నడుపుతున్నాడు. ఇలాంటి సేవా కార్యక్రమంలో నాకు ఎప్పుడు సహాయంగా ఉండాలని భావిస్తూ ఈరోజు ఈ రక్తదానం చేసినందుకు మన ఫౌండేషన్ తరఫున, విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున thank you, ధన్యవాదాలు.
నా ఫోటో బాగా వచ్చింది.
దానం. రక్తమిచ్చు ప్రతి మనిషి దైవ సమానం. రక్తదానం అంటే ప్రాణదానం. నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం.
మరణానికి చేరువలో మనిషున్న క్షణంలో, మరణానికి చేరువలో మనిషున్న క్షణంలో ప్రాణదీపం నిలిపే రక్తదానం. రక్తదానం అంటే ప్రాణదానం. నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం. రక్తం ఇచ్చిన దాత శక్తిహీనుడవుతాడని భయపడొద్దు, అది ఒట్టి అనుమానం. రక్తం ఇచ్చిన దాత శక్తిహీనుడవుతాడని భయపడొద్దు, అది ఒట్టి అనుమానం. ఒక్కరి రక్తం పదుగురి ప్రాణాలను రక్షించును. మనిషిని మనిషిని కలిపే మానవతా బంధమౌను. ఎవరు కోరకుండానే రండి, స్వచ్ఛందంగా రక్తదానం చేసి మానవతను చాటండి. రక్తదానం అంటే ప్రాణదానం. నిజాయితీ రుజువర్తని ప్రతిదాతకు ప్రధానం.